నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనము. పోషించుట ఉపోద్ఘాతం: యోసేపు తన సహోదరులను పోషించి సంరక్షించి వారి కుటుంబములను కాపాడెదనని అభయమిచ్చుచు ఈ మాట సెలవిచ్చెను. వివరణ: దేవుడు పోషించిన కొందరు. 1. దావీదు ద్వారా దేవుడు మెఫీబోషెతును పోషించెను. 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయము 7వ వచనములో మనం చుసినతు అయితే యాస్టరిస్క్ అంగవైకల్యము కలిగిన పరిస్థితిల్లో దేవుడు పోషించాడు. 2. ఓబద్యా ద్వారా దేవుడు ప్రవక్తలను పోషించెను. 1వ రాజులు గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనము లో మనం చుసినతు అయితే యాస్టరిస్క్ అపాయకరమైన పరిస్థితుల్లో దేవుడు పోషించాడు. 3. ఎలీషా ద్వారా దేవుడు విధవరాలిని పోషించెను. 2వ రాజులు గ్రంథం 4వ అధ్యాయము 1 నుంచి 7 వరకు మనం చుసినతు అయితే యాస్టరిస్క్ ఆర్థికపరమైన పరిస్థితుల్లో దేవుడు పోషించాడు. ముగింపు: నేడు నీవు దేవుని మీద సంపూర్ణముగా ఆనుకొనాలి. అప్పుడు ఆయన నిన్ను పోషించును అనగా నీ ప్రతి భారం భరించును, నిన్ను శ్రమలలో నీ చేయి పట్టుకొనును, నిన్ను ఉన్నతముగా నిలువబెట్టును. ఆమెన్.